Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా ఊరగాయ. ఇది మామిడికాయ ఊరగాయ అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఇది దోసకాయ ఆవకాయ అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. దీన్ని మనం వేడి వేడి అన్నంలో వేసుకుని ఇలా ఒక్క స్పూన్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే దీని టేస్ట్ అసలు ఎప్పటికీ మర్చిపోలేము, అంత బాగుంటుంది. దోసకాయ ఊరగాయ మీకు ఎప్పుడు తెలియకపోతే కనుక, మీరు ఎప్పుడు పెట్టకపోతే కనుక ఈసారి ఇలా ఈ వీడియోలో చూసి ఈ విధంగా పెట్టుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఒక దోసకాయ తీసుకున్నాము. అది గట్టిగా ఉండాలన్నమాట. దోసకాయ అనేది ఎక్కడ పండకూడదు, గట్టిగా ఉండాలి, పండు ఉండాలి దోసకాయ. మళ్ళీ పచ్చి దోసకాయ అయితే బాగుండదు. ఇలా గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోవాలి, పండు దోసకాయ తీసుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని తడి లేకుండా క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి ఉంటుంది. నీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనకి దోసకాయ చేదేమన్నా ఉందని చూసుకోవాలి. ఇలా బద్ద అనేది గట్టిగా ఉండాలన్నమాట. దోసకాయ కట్ చేసినా కానీ చాలా గట్టిగా ఉండాలి, అప్పుడే అది ఊరగాయకి బాగుంటుంది. మెత్తగా ఉన్న కాయలు, పండిపోయిన కాయలు అస్సలు పనికిరావండి. అలా పెట్టారంటే మాత్రం మీరు ఊరగాయ అంతా వేస్ట్ అయిపోతుంది, మీరు పెట్టిన ఖర్చు అంతా వేస్ట్ అయిపోద్ది దానికి. కాబట్టి గట్టిగా ఉన్న కాయలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది ఈ ఊరగాయ పెట్టుకోవడానికి. ఈ ఊరగాయ పచ్చడి నెల వరకు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక్క కాయతో పెడుతున్నాను, మీకు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ కూడా పెట్టుకోవచ్చు. దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేయాలి, పైన చెక్కు అయితే అస్సలు తీసేయకూడదు. ఇలా కొంచెం ఆ తొడియాలు కట్ చేసేసుకొని సన్నగా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనము ఇది ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు ఈ ఊరగాయ అనేది. దీనికి మనము ఎక్కువ మసాలాలు, ఎక్కువ హైరాణ పడాల్సిన అవసరం ఉండదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఈ సమ్మర్లో మనకి దోసకాయ ఆవకాయ అనేది చాలా బాగుంటుంది. వేడి కూడా ఉండదండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మన మామిడికాయ పచ్చడిలాగే ఉంటుంది. ప్రాసెస్ అంతా కూడా కొంచెం అలాగే ఉంటాయి. ఊరగాయ పచ్చళ్ళు అంటే అంతా ఒకటే ప్రాసెస్ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం కూడా 2 కప్పులు అయినాయి కొలిసేసి మనము ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాము. ముందుగా సాల్ట్ తీసుకుంటున్నాము. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవచ్చు. నాకైతే ఒక చిన్న కప్పు పట్టింది. ఇంకా మెంతిపిండి, ఆవపిండి ముందుగా మనం దూరగా వేయించుకొని మెంతులు ఆవాలు చక్కగా మనం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా, లేదంటే రోట్లైనా నూరుకోవాలి చక్కగా. ఇంకా మనం మిషన్కి పట్టించుకున్న కారం మాత్రమే వాడుకోవాలండి ఊరగాయ పచ్చళ్ళకి, అప్పుడే బాగుంటుంది పచ్చడి అనేది. ఇంకా మనం వెల్లుల్లి ఇలా తొక్కంతా ఒలిసేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే కచ్చా పచ్చగా దంచైనా వేసుకోవచ్చు. అప్పుడే మనకి వెల్లుల్లి ఫ్లేవర్ అంతా మన పచ్చడికి పడుతుంది. దీనికి ఎక్కడ మనం పోపు అనేది కూడా వెయ్యమన్నమాట, అందువల్ల అన్నీ కూడా పచ్చి వేసేస్తాము. ఇంకా వెల్లుల్లి అయితే వలిసి వేసేసుకున్నాము. ఇప్పుడు మనం నిమ్మకాయ తీసుకున్నాము. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోయింది. నేను చేస్తున్న తక్కువ క్వాంటిటీ కాబట్టి. మీరు ఎక్కువ క్వాంటిటీకైనా అయితే 1, 2 వేసుకోండి. ఈ విధంగా నాకైతే హాఫ్ చెక్క సరిపోయిందనమాట. ఒక్క దోసకాయకి నిమ్మరసం అనేది పిండేసాము. ఇంకా ఇంగు వేస్తున్నాము. ఇంగు అనేది కంపల్సరీ అనమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది మనకి. ఇంగువ అనేది మనకి పొట్టలో జీర్ణశక్తి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. మంచి డైజెషన్ కూడా ఉంటుందంట ఇంగువ వల్ల. కాబట్టి ఖచ్చితంగా ఇంగువ అనేది వాడుకోండి ఇంట్లో. ఇంకా నేను వేరుశెనగ నూనె వేస్తున్నానండి. అదేనండి, దీన్నే పప్పు నూనె అంటారు, పల్లి ఆయిల్ అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తుంటారు కదా. మనకి ఊరగాయ పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా ఈ విజయ అనే బ్రాండెడ్ ఉన్నటువంటి ఈ పల్లి నూనె వాడతాను నేను. బాగుంటుంది అదైతే. ఎప్పుడైనా కూడా మనకి ఆయిల్ అనేది మనకి ఇదే వాడాలి. ఇంకా మనకి ఏ నూనె బాగుండదన్నమాట అంతగా. ఈ ఒక్క వేరుశెనగ నూనె అయితేనే బాగుంటుంది ఊరగాయలకి. అవన్నీ వేసేసుకొని కూడా మనం చక్కగా ఈ విధంగా చేత్తోనే కలిపేయాలి. ఇప్పుడు మనము మంచి కలర్ కోసం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిదే కదండి పసుపు కూడా. ఖచ్చితంగా పసుపు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేత్తోనే మొత్తం కూడా నేను ప్రెస్ చేస్తూ మన ముక్కలకి పట్టే విధంగా కలుపుతున్నాను. మనం మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మళ్ళీనే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కలుపుతూ ఒక 5 నిమిషాలు ఇలా కలిపి వదిలేసామంటే మనకి చక్కగా ముక్కకి ఉప్పు కారం మనం వేసిన మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది. దీన్ని మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఈరోజు కలిపామనుకుంటే మనం ఈ పచ్చడి రేపు వేసుకొని ఖచ్చితంగా తినొచ్చు. అంతా ఊరిపోతుంది. అన్నీ పచ్చి వేసుకున్నాము. ఈ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. మనము ఆయిల్ కాచి పోసి పెట్టడము అది వేరే టేస్ట్ ఉంటుంది. పచ్చి వాటితోనే పెడితే ఈ టేస్ట్ వేరేలా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా రెడీ అయిపోయింది. మన ఛానల్ ఇంకా మామిడికాయ ఊరగాయలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి. మన ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్ని ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి తప్పకుండా. మన ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఈ వీడియోని. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.